పదో తారీఖు క్యాబినెట్.
విస్సన్నపేట మండల పరిధిలో మనకి ఒక కొత్త కార్యక్రమం స్టార్ట్ అయిందండి. అది చాలా ఇంపార్టెంట్. అందరికీ కూడా జీఎస్టీ మీద ఒక ఐడియా ఉంది. ఆ జిఎస్టీలు దాన్ని విపరీతంగా మేము ఆ, ఎంత రిడక్షన్ అయింది ఒక్కొక్కరికి. ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అని ఒక కార్యక్రమం వచ్చింది. దీంట్లో ఎంత పర్సంటేజ్ జీఎస్టీ తగ్గిందనే దాని మీద అన్ని బార్బర్ ష- అంటే సెలూన్ షాపులు, బార్బర్ షాపుల్లో కానీ, జిమ్ముల్లో కానీ, అలాగే స్పా షాపుల్లో కానీ, అలాగే అగ్రికల్చర్ ఫెర్టిలైజర్స్లో షాపులో కానీ, అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ షాపులో కానీ, అట్లనే ఫుట్వేర్లో కానీ, అలాగనే జనరల్ స్టోర్స్లో కానీ, అలాగనే సిల్క్ శారీస్లో కానీ, అలాగే డ్రెస్సింగు ఏదైతే మనకి డ్రెస్ షాపులు ఉన్నాయో అన్ని చోట్ల ఈ కార్యక్రమం అనేది చేపట్టాం. మన పంచాయత్ సెక్రటరీ గారు, మేము, ఎంపీడీఓ నేను, అలాగనే జిఎస్టీ వాళ్ళు కూడా విజయవాడ నుంచి వచ్చారు, డీసీటీఓ వారు. వీళ్ళందరం కూడా ఒక కార్యక్రమం చేపట్టి అందరికీ కూడా పాంప్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేసాం. ఏ వస్తువు ఎంత పర్సెంట్ నుంచి ఎంత పర్సెంట్ తగ్గింది, దీనివల్ల మనకి సేవింగ్ అనేది ఎంత అవుతుంది అనేది వాళ్ళకి అవేర్నెస్ కల్పించాం. ఇది చాలా మంచి కార్యక్రమం. చాలా వస్తువులు మనకు ఇరవై రెండు నుంచి ఐదు పర్సెంట్ తగ్గినవి ఉన్నాయి, పద్దెనిమిది నుంచి పన్నెండు పర్సెంట్ తగ్గినవి ఉన్నాయి, పద్దెనిమిది నుంచి ఐదు పర్సెంట్ తగ్గినవి ఉన్నాయి, పన్నెండు నుంచి ఐదు పర్సెంట్ తగ్గినవి ఉన్నాయి. ముఖ్యంగా ఈ హె- హెల్త్కి సంబంధించి మందులు కానీ, అలాగనే అగ్రికల్చర్ అగ్రికల్చర్ సంబంధించినవి కానీ మొత్తం ఫైవ్ పర్సెంట్ తగ్గినాయి. అట్లానే స్టేట్ గవర్నమెంట్ కూడా two point five percent reduction ఇచ్చింది. కాబట్టి ఇది చాలా మంచి కార్యక్రమం. అందరూ పబ్లిక్ కూడా, అలాగే షాపులు ఓనర్ ఓనర్స్ కూడా మీ యొక్క రా మెటీరియల్ కానీ కొనేటప్పుడు, హోల్సేల్ కొనేటప్పుడు ఇవన్నీ కూడా ఎస్కలేట్ చేయాలి అని అడగాలి, క్వశ్చన్ చేయండి. మీరు కొనేటప్పుడు షాపులో కూడా ఎంత పర్సెంటేజ్ జీఎస్టీ మీకు సేవ్ అయిందో చూసుకోండి. జీఎస్టీ అనేది కంపల్సరీగా గవర్నమెంటు, మన స్టేట్ గవర్నమెంట్ చేసే కార్యక్రమం కాబట్టి సెంట్రల్ గవర్నమెంటు అదివరకైతే వన్ పర్సెంట్ వేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ వన్ పర్సెంట్ వేస్తుంది. ఎవరికైతే జీఎస్టీ అకౌంట్ ఉంటుంది, అలాగే జీఎస్టీ అకౌంట్ లేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి చాలా ఎక్కువ మొత్తంలో పద్దెనిమిది పర్సెంట్, ఇరవై రెండు పర్సెంట్, పన్నెండు percent, eight percent, five percent slabs ఉన్నాయి. ఇవన్నీ కూడా గవర్నమెంటు ఈ మధ్యకాలంలో మనకి తెలుసు, అమెరికాలో ఒక పెద్ద ఇది వచ్చేసింది. మనకి ఆ, మన వస్తువుల మీద అన్నిటి మీద కూడా వాళ్ళు సుంకం వేస్తున్నారు కాబట్టి దాని నుంచి తప్పించుకోవడం కోసమే ఈ కార్యక్రమం. అందుకనే భారీ ఎత్తున నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో జీఎస్టీ రేట్లు తగ్గించారు. దీన్ని సెంట్రల్ గవ- స్టేట్ గవర్నమెంట్ ప్రెస్టేజ్ తీసుకుని ఆ, ఇది మనకి స్వర్ణాంధ్ర ఇట్లా ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రతి ఒక్కరికి తలసరి ఆదాయం పెంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అందరికీ ఎక్కువ మంది మన ఇండియన్ వస్తువుల్ని ఆ, మనకి దానిలో ఇండియన్ బా ఇండియన్ వస్తువులు Make in India India Make in ఇండియాలో భాగంగా ఇండియన్ వస్తువులే పర్చేజ్ చేయాలనే ఉద్దేశంతో, కొనాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. దీంట్లో స్టార్టప్, స్టాండప్ అనే ఒక అంశాలు కూడా ఉన్నాయి. ఒక భారత యువతని వాళ్ళలో ఉన్న ఎంటర్ప్రినర్ ఎంటర్ప్రినర్షిప్ని పెంచడం, అలాగే స్త్రీలలో కూడా ఈ ఎంటర్ప్రినర్షిప్ని పెంచడం అనేది గా- ఒక భాగం. ఇంత ఇంత దీంట్లో స్ట్రాటజీ ఉంది కాబట్టి అందరూ కూడా మీ జిఎస్టీ రేట్లని చూసి కొనుక్కోండి. అన్ని రేట్లు తగ్గినాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పెట్టుకుని ప్ర ప్రజానీకం మొత్తం కూడా అవేర్గా ఉండి జిఎస్టీ రేట్లు ఎంత ఉందో తెలుసుకొని మీరు యూట్యూబ్లో కొట్ట కొట్టిన వస్తే ఇప్పుడు మీ ఇచ్చే పాంప్లెట్ల ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. తెలుసుకొని దాని ప్రకారం కొనాలని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎంపీడీఓ విస్సన్నపేట. Thank you.